నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ అగ్రనేతలుగా చెప్పుకునే రాహుల్, సోనియా గాంధీలకు ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఆ సోనియా గాంధీ అల్లుణ్ణి ఎంక్వైరీ చేసిన కొన్ని గంటల్లోనే ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేయడంతో ఏం జరుగుతుందా అని ఉత్కంఠ నెలకొంది. ఇక విచారణ నేపథ్యంలో ఇప్పటికీ ఏడు వందలకు పైగా కోట్లు కోట్ల ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. national herald కేసుకి సంబంధించి సోనియా, రాహుల్ కటకటాల పాలవ్వక తప్పదు ఈ కేసులకు సంబంధించి గతంలో కూడా వార్తలు చూస్తున్నాము. ఈ నేపథ్యంలో national herald case ఇరవై ఐదున ప్రత్యేక కోర్టు విచారణకు ఛాన్స్ ఇచ్చింది. ఇప్పటికే ఏడు వందల యాభై కోట్ల ఆస్తుల్ని కూడా స్వాధీనం చేసుకుంది. ఆ national herald కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డౌ ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi పేర్లను ప్రస్తావించింది. అలాగే సీనియర్ కాంగ్రెస్ నేత శ్యామ్ పిట్రోడా, సుమన్ దుబేతో పాటు అనేక మంది పేర్లను పేర్కొంది. ఈ వ్యవహారంపై ఈ నెల ఇరవై ఐదున ప్రత్యేక కోర్టు విచారణ నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ అగ్రనేతలైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేయడం ఇదే తొలిసారి కావడం సంచలనంగా ఉంది. మనందరికీ తెలిసిందే, national herald కేసుకి సంబంధించి చాలా పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగింది అని దీనికి సంబంధించి విచారణ గత కొన్నేళ్లుగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఏడు వందల యాభై ఒక్క కోట్ల ఆస్తులను కూడా స్వాధీనం చేసుకున్నారు. సోనియా గాంధీ అల్లుడికి సంబంధించి కూడా ఈడీ విచారణకు పిలిచిన మొదటి నోటీస్కు రాలేదు. రెండో నోటీస్ ఇచ్చిన తరుణంలో తప్పనిసరి పరిస్థితుల్లో కాలి నడకన ఆ నడుచుకుంటూ ఈడీ ఆఫీస్ కి వెళ్లారు. చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆయన వెంబడి వెళ్లారు. వెళ్ళడమే కాదు, ఇదంతా కూడా ప్రతీకార చర్య, నేను రాజకీయాల్లో అడుగు పెట్టాలనుకుంటున్న ప్రతిసారి కూడా నా మీద పగబట్టినట్టుగా ఈడీ విచారణ చేపిస్తున్నారని చెప్పారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈయన రాజకీయ అరంగేట్రానికి భయపడిపోయి రాజకీయ నేపథ్యం ఉండి, లేకపోతే ప్రజలలో పేరున్న నాయకుడు ఏమి కాదు, తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించక తప్పదు, దొరికేదాకా ఎవడైనా దొరే దొరికిన తర్వాత దొంగ అనిపించుకోక తప్పదు. సోనియా గాంధీ అల్లుణ్ణి విచారణ చేశారంటే ప్రియాంక వాద్రా భర్తను విచారణ చేశారో, విచారణ చేసిన కొన్ని గంటల్లోనే ఈ ఛార్జ్ షీట్ దాఖలైంది. ఈ ఛార్జ్ షీట్ అంటే ఇలా ఛార్జ్ షీట్ ఇవ్వడము కాంగ్రెస్ అగ్రనేతలు rahul gandhi, సోనియాకు మొట్టమొదటిసారి. వీళ్ళతో పాటు శ్యామ్ పిట్రోడాతో పాటు మరికొంతమందికి కూడా, సుమన్ దుబే లాంటి నేతలకు కూడా ఆ ఇది దీనికి సంబంధించి ఆ ఛార్జ్ షీట్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. హర్యానాలో జరిగిన రియల్ ఎస్టేట్ ఒప్పందంతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ ఆరోపణలపై కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ భర్త వ్యాపారవేత్త రాబర్ట్ వాద్రాను ఈడీ ప్రశ్నించిన కొన్ని గంటల్లోనే ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. నేను ఇందాకే చెప్పా కదా, ఇది హర్యానాకు సంబంధించిన రియల్ ఎస్టేట్ కి సంబంధించిన చారి అతిపెద్ద కుంభకోణం. దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందనే వాదనలు కూడా మనం వింటూనే ఉన్నాము. దీంట్లో ప్రధానంగా ప్రియాంక వాద్రా, ప్రియాంక గాంధీ అని పిలుస్తుంటారు, గాంధీ కాదు, ప్రియాంక వాద్రా భర్త ఆ రాబర్ట్ వాద్రాను ఈడీ ప్రశ్నించింది. ఈడీ కూడా ప్రశ్నించడానికి పిలిచినప్పుడు రాబర్ట్ వాద్రా మొదటిసారి ఈడీ ఆఫీస్కి రాలేదు. రెండవసారి కూడా నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో గత్యంతరం లేక ఒక సీన్ క్రియేట్ చేసేందుకు ఈడీ ఆఫీస్ వరకు కాలినడకన వచ్చి కార్యకర్తలతో కొంతవరకు హంగామా చేసి తనకంటూ కూడా ఫాలోవర్స్ ఉన్నారు అని చూయించుకోవాలని ట్రై చేశాడు. కానీ ఆయన్ని విచారించిన కొన్ని గంటల్లోనే మొట్టమొదటిసారి సోనియా, రాహుల్ పై ఛార్జ్ షీట్ దాఖలైంది. ఇక national herald పేపర్ కి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో సోనియా, రాహుల్ గాంధీని ఈడీలో గతంలో విచారించింది. విదేశీ నిధులతో national herald పత్రికను నడిపారన్న ఫిర్యాదు మేరకు ఈడీ, సిబిఐ దర్యాప్తు చేపట్టాయి. అయితే సిబిఐ విచారణ అర్ధాంతరంగానే నిలిచిపోగా ఈడీ దర్యాప్తు మాత్రం కొనసాగుతూ వస్తుంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఏడు వందల యాభై ఒక్క కోట్ల ఆస్తుల స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జప్తు చేసిన అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ కి చెందిన ఆరు వందల అరవై ఒక్క కోట్ల విలువైన ఆస్తుల స్వాధీన చర్యలు ప్రారంభించింది. నోటీసులు జారీ అయ్యాయి. ఈడీ ఇప్పటి వరకు అసోసియేటెడ్ జనరల్స్ లిమిటెడ్, యంగ్ ఇండియాకు చెందిన దాదాపు ఏడు వందల యాభై ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల విలువైన ఆస్తులను స్వాధీనం చేసుకుంది. ఆయా ఆస్తులు అద్దెకుంటున్న వారు తమకే ఆ మొత్తాన్ని చెల్లించాలని సూచించింది. అక్రమ చలామణి నిరోధక చట్టంలోని సెక్షన్ ఎయిట్ నిబంధన ఐదు ఒకటి ప్రకారం జప్తు చేసిన ఆస్తులను స్వాధీనం చేసుకునే ప్రక్రియ చేపట్టినట్లు వెల్లడించింది. national herald వారపత్రికను పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మాజీ ప్రధాని నెహ్రూ స్థాపించారు. దాన్ని అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అంటే ఏజేఎల్ ప్రచురించింది. రెండు వేల ఎనిమిదిలో ఆర్థిక సంక్షోభం తర్వాత ఈ పత్రికను మూసివేశారు. అయితే ఇక్కడే ఈ వివాదం ప్రారంభమైంది. దాని తర్వాత రెండు వేల పదిలో యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఏర్పడింది. దాంట్లో సోనియా, రాహుల్ ముప్పై ఎనిమిది శాతం వాటాను కలిగి ఉన్నారు. ఈ కేసులో బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి రెండు వేల పన్నెండులో I వైఐఎల్ కు రెండు వేల కోట్లకు పైగా విలువైన ఐజేఎల్ ఆస్తులను కేవలం యాభై లక్షలకు కొనుగోలు చేసిందని ఇది మోసమని ఆరోపించారు. ఇది రెండు వేల పన్నెండుకు సంబంధించి బయటకు వచ్చింది. దీని మీద రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఏడు వందల యాభై కోట్ల ఆస్తుల వరకు కూడా వేలం వేయడం జరిగింది. మొత్తం రెండు వేల కోట్లకు పైగా ఈ national herald కు సంబంధించి అతిపెద్ద కుంభకోణం జరిగిందని, చాలా విలువైన ఆస్తులను తక్కువ రేటుకే కొనుగోలు చేశారని ఇప్పటికి కర్ణాటక కాంగ్రెస్ లో ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా సేమ్ ఇదే దాన్ని ఎదుర్కొంటున్నారు. ముడాకు సంబంధించి విలువైన ఏరియాలలో విలువైన ఆస్తులను అతి తక్కువగా తక్కువగా చౌకకు తమ కంపెనీలకు అలాగే తమ వారికి ఆ కొనుగోలు చేస్తున్నట్టుగా చేస్తున్న వివాదం కర్ణాటక కాంగ్రెస్ ని ఏదైతే అవినీతి ఈ రోజు అవినీతి కుంభకోణం ముంచెత్తి సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తుందో అలాంటి ఒక ఆ పది రెట్లు ఎక్కువైన కుంభకోణంలో సోనియా, రాహుల్ హస్తం ఉందనే ఆరోపణలు వచ్చాయి. అయితే ఇది ప్రతీకార చర్య అంటూ జైరాం రమేష్ దీనికి సంబంధించి మాట్లాడుతున్నారు. sonia gandhi, rahul gandhi మరికొందరు నేతలపై ఛార్జ్ షీట్ దాఖలు చేయడం ప్రధానమంత్రి, హోం మంత్రి ప్రతీకార రాజకీయాలకు పాల్పడడం, బెదిరింపులకు ప్రయత్నించడమే తప్ప మరొకటి కాదన్నారు. భారత జాతీయ కాంగ్రెస్ దాని నాయకత్వం మౌనంగా ఉండదు, సత్యమేవ జయతే అంటూ ట్వీట్ చేశారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనీ లాండరింగ్ ఇష్యూకి సంబంధించి ఇప్పటికీ ఏడు వందల యాభై ఒక్క కోట్ల ఆస్తులను జప్తు చేసిన తర్వాత కూడా ఇందులో ముప్పై ఎనిమిది శాతం వాటా ఉండా సోనియా గాంధీని, రాహుల్ గాంధీని విచారణకు పిలిచిన నేపథ్యంలో, ఛార్జ్షీట్ దాఖలు చేసిన నేపథ్యంలో ఇది అన్యాయము, మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు అంటే జనాలు అంత పిచ్చోళ్ళు కాదనేది విషయం తెలుసుకోవాలి. ఏ నుంచి జెడ్ వరకు ఎన్ని లెటర్స్ అయితే ఉంటాయో కాంగ్రెస్ లో అన్ని స్కామ్స్ ఉన్నాయి అనే విషయం కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా ప్రతి ఒక్కరిను తట్టి లేపిన ఆ మొత్తం అన్ని అక్షరాలతో కాంగ్రెస్ హయాంలో స్కాములు జరిగాయి. ఆ సోనియా రాహుల్ కి సంబంధించి చాలా విషయాలు ఈ రోజు అంతు చిక్కని ప్రశ్నల్లా ఉన్నాయి. నెహ్రూ రాసిన లేఖలకు సంబంధించి sonia gandhi దగ్గర ఉన్న బాక్స్ కూడా కావాలనే నేపథ్యంలో ఇప్పటికే దానికి సంబంధించి కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో మొట్టమొదటిసారి ఛార్జ్షీట్ దాఖలైన నేపథ్యంలో విచారణకు వెళ్ళిన తర్వాత వీళ్ళు కూడా ఆ ఎవరైతే ఇంతకు ముందు ముఖ్యమంత్రులు కానీ ఇంతకు ముందు నేతలు కానీ విచారణకు వెళ్ళి ఛార్జ్షీట్ దాఖలైన తర్వాత ఈడీ కస్టడీలోకి తీసుకుందో అలానే వీళ్ళని కూడా వారమో పది రోజుల్లో కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉందా, కటకటాల పాలవ్వక తప్పదా అంటూ కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా అయితే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఒకటి మాత్రం వాస్తవం, ఈడీ కానీ దీనికి సంబంధించి సిబిఐ కానీ చేస్తున్న దర్యాప్తు మొదలైనప్పటి నుంచి కూడా ఈ కేసుకి సంబంధించి అతిపెద్ద చర్చ నడుస్తుంది. అయితే సిబిఐ అర్ధాంతరంగా ఈ కేసుని ఆ మధ్యలో ఆపేసింది ఎందుకు అనే దానికి సంబంధించి వివరాలు అయితే బయటికి రాలేదు. కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ మాత్రం మనీ లాండరింగ్ చాలా పెద్ద ఎత్తున జరిగింది అంటూ దీనికి సంబంధించి విచారణను అయితే కొనసాగిస్తుంది. ఈ నెల ఇరవై ఐదవ తారీఖున ప్రత్యేక కోర్టులో శామ్ పిట్రోడాతో పాటు rahul gandhi, అలాగే సోనియా గాంధీతో పాటు సుమన్ దూబేతో సహా అనేక మంది నాయకులు కూడా ప్రత్యేక కోర్టులో హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలో మొట్టమొదటిసారి rahul gandhi, సోనియా గాంధీపై ఛార్జ్షీట్ దాఖలైంది. ఈ ఛార్జ్షీట్ నేపథ్యంలో విచారణ కోసం వీళ్ళిద్దరిని కస్టడీకి తీసుకుంటారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దేశ రాజకీయాల్లో national herald case అనేది ఒక సంచలనంగా మారితే మొట్టమొదటిసారి ప్రతిపక్ష నేతతో పాటు సోనియా గాంధీపై ఛార్జ్షీట్ దాఖలవ్వడం అన్నదైతే సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. ఏదేమైనా కానీ ఎప్పుడైనా తప్పు చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు దానికి సంబంధించి మూల్యం చెల్లించక తప్పదు అనే విషయం రాజకీయ నేతలు కూడా కాదేది అతీతం అంటూ ఒక్కొక్క నాయకుడు కటకటాల పాలవుతున్న విషయం చాలా క్లియర్ గా అర్థమవుతుంది అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమనుకుంటున్నారు? rahul gandhi, సోనియా గాంధీని కస్టడీకి తీసుకునే అవకాశం ఉందా విచారించడం కోసం? ఛార్జ్ షీట్ నేపథ్యంలో అసలు rahul gandhi, sonia gandhi ప్రత్యేక కోర్టుకు హాజరవుతారా? హాజరవ్వకుంటే ఈడీ ఈ విషయంలో ఎలా ముందుకెళ్తుంది? ఎందుకు ఈ కేసుకి సంబంధించి సిబిఐ దర్యాప్తు మధ్యలోనే అర్ధాంతరంగా ఆపేసింది? ఇది రాజకీయ కక్షపూరితంగా చేసేదా లేదా తప్పు చేసిన వాడు తప్పించుకోడు అనే నేపథ్యంలో జరుగుతున్న కేసుకి సంబంధించి విచారణ? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఆర్ వాయిస్ కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సపోర్ట్గా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం అలాగే ప్రజా సమస్యల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.